Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే హైదరాబాద్కి వెళ్తున్నామండి. మా పిల్లల కోసం అయితే వెళ్తున్నాము, బస్సులో వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడైతే నేరేడుచర్లలో బస్ ఎక్కామండి. నేరేడుచర్ల నుంచి నల్గొండ వరకు అయితే బస్ ఎక్కాము. అక్కడ ఒక చిన్న పని ఉందన్నమాట. ఒక అతనికి మిషన్ ఆర్డర్ ఇచ్చారనమాట మా వారు. అతనికి మిషన్ ఇచ్చేసి నల్గొండ బస్ స్టాండ్లో అయితే దిగేసి, మళ్ళీ మా మరిది వాళ్ళు కూడా పిల్లల దగ్గరికి వస్తానంటే, ఇంకా మా భువనేశ్వరి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా ఉందన్నమాట ఇందులో. అందరం కలిసి పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా అరుణ పిల్లలు, మా మరిది, ఇంకా మా మరిది అయితే కారు తీసుకొని వచ్చారు. కారులో నల్గొండ బస్ స్టాండ్ నుంచి అయితే కారులో వెళ్తున్నాము. వీళ్ళు బస్ స్టాండ్ ఇక్కడికి రమ్మంటే ఇక్కడికైతే వచ్చారు. ఇక్కడ ఆల్రెడీ మా వాడి వికెట్ అయితే పడిపోయిందనమాట. వాడికి జర్నీ అంటే అసలుకి ఇష్టం ఉండదు. ఆయన కొద్ది దూరం ప్రయాణిస్తేనే వికెట్ అవుట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇంకా కారు అందరం బయలుదేరి అయితే వెళ్తున్నామండి. చూడండి, పిల్లల్ని హాస్టల్ దగ్గర నుంచి తీసుకువెళ్ళి వనస్థలిపురంలో ఈ పార్క్ ఉంటుందండి. ఈ పార్క్ చాలా బాగుంటుందని చెప్తే ఇక్కడికైతే వెళ్ళామన్నమాట. నెట్లో చూసాము. పిల్లలతో కొద్దిసేపు ఒక టూ అవర్సే బయటకైతే ఇచ్చారండి పర్మిషను. అందుకని చెప్పేసి ఆ రెండు గంటల సేపు పిల్లలతో ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఇలా గ్రీనరీ ఉన్న పార్కుకి అయితే వచ్చామన్నమాట. తర్వాత ఇందులో ఒక one hour one and half hour అలా స్పెండ్ చేసేసి పిల్లలకి రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళామండి. వాళ్ళకి నచ్చిన ఫుడ్ అయితే ఇప్పించాము. చూడండి, మొత్తం కూడా పద పదమూడు మంది అయితే వెళ్ళామన్నమాట. మా అన్నయ్యల ఫ్యామిలీ నలుగురు, మా ఫ్యామిలీ నలుగురు, ఇంకొక మా మరిది ఒక అతను అనమాట. అందరం మొత్తం పదమూడు మంది అందరం కలిసి వెళ్ళామన్నమాట. చూడండి, మొత్తం మేమే కనిపిస్తున్నాము ఎక్కడున్నా సరే. పదమూడు మంది అంటే మామూలు విషయం కాదు కదా ఫ్రెండ్స్. మొత్తం మా మరిది ఫ్యామిలీ, మా అన్నయ్యల ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకొక మరిది అనమాట. మొత్తం పదమూడు మంది. అందరం చూడండి ఎలా గుంపులు గుంపులుగా వస్తున్నాము. ఇంకా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ, ఎక్కడ ముచ్చట్లు పెట్టే వాళ్ళు అక్కడైతే పెడుతున్నారు. పార్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పార్క్ అయితే ఇది వచ్చేసి వనస్థలిపురంలో ఉందన్నమాట. ఈ పార్కు అంత గ్రీనరీ అసలుకి, మొత్తం బటర్ఫ్లైస్, ఇంకా నెమలి నెమలీలు, ఇంకా చాలా చాలా ఉన్నాయంటే. లోపలికైతే వెళ్ళలేదండి మేము, మొత్తం ఓన్లీ పార్కింగ్ వరకే వెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా జంతువులు ఉంటాయంట, కానీ మేమైతే వెళ్ళలేదు. పిల్లలతో కొద్దిసేపు మాట్లాడాలని అయితే తీసుకెళ్ళాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే టైం వేస్ట్ అని చెప్పేసి ఈ పార్క్లోనే పిల్లలతో అయితే ఎంజాయ్ చేస్తూ ఇలా నడుచుకుంటూ వెళ్ళామండి. ఎంత దూరం వెళ్ళినా సరే ఇలా గ్రీనరీ వస్తూనే ఉందన్నమాట. అసలు చూడండి, మొత్తం పచ్చని చెట్లు. అసలు మా ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే కొంచెం క్లైమేట్ కూడా కూల్ కూల్గా ఉందన్నమాట. ఇంకా చూడండి, ఆ రోజు అసలు మామూలుగా లేదనమాట. దీంట్లో సూపర్గా ఉంది. మా వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి.
చూడండి, మా అన్నయ్య, మా ఆయన, ఇంకా మా మరిది, ఇంకొక మరిది, మా పిల్లలు అందరూ అనమాట. వాళ్ళు ఒక బ్యాచ్గా, మేము ఒక బ్యాచ్గా నడుస్తున్నాం అనమాట. ఎంత దూరం నడిచినా వస్తూనే ఉంది. దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో అండి, చాలా చాలా కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. ఇంకా మొత్తం నడవలేకపోయాము అనమాట మేము. లోపలికైతే మరీ లోపలికి వెళ్ళలేదు. లోపల జంతువులు ఉంటాయి అన్నమాట. ఈ పార్కింగ్ ఏరియా కూర్చోటానికి మాత్రం ఇది ఒక ఏరియా లాగా ఉంది. ఇదే చాలా ప్లేస్ ఉందన్నమాట. ఇంకా లోపలికి ఇంకా చాలా ప్లేస్ ఉంటుందంట, కానీ మేమైతే వెళ్ళలేదు. అన్నీ చిన్న చిన్న ఫ్లవర్స్ కానివ్వండి, అసలు చెట్లు చూడండి ఎంత బాగుందో. గ్రీనరీ అయితే భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. మంచిగా స్నాక్స్ కానీ ఏమైనా తినుకుంటూ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ తెచ్చి ఇక్కడ తింటున్నారనమాట. మేమేమనుకున్నామంటే అంతకుముందే మేము బేకరీకి వెళ్ళి ఫుడ్ అయితే ఎంజాయ్ చేసి వచ్చాము. ఇక్కడికి ఏం తీసుకురాలేదు, అన్నీ బయట తినే వచ్చామన్నమాట. పార్కులోనే ఒక one and half hour spend చేసేసి తర్వాత పిల్లలకి బిర్యానీ తినిపిద్దామని చెప్పేసి ప్యారడైస్కి అయితే వచ్చేసామండి రెస్టారెంట్కి. ఇందులోకైతే వెళ్ళాము. ఫస్ట్ బాగానే ఉంది, కానీ లోపలికి వెళ్ళాక అక్కడైతే ఫుల్ రష్గా ఉందండి, ప్లేస్ లేదు. ఇంకా టైం వేస్ట్ చేయటం ఎందుకులే, పిల్లలు ఇంకా మళ్ళీ హాస్టల్లో తోలు రావాలని చెప్పేసి ఇక్కడే వెయిట్ చేసుకుంటూ ఉంటే ఎలాగనే మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళామంటే, వీడియోని అయితే మిస్ చేయకండి ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళామో చూ చెప్తాను. ఇందులో అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. ప్యారడైస్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఏసీ రెస్టారెంట్ అనమాట. చూడండి ఇక్కడ ఫు ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రె ఫ్రెండ్స్. వీళ్ళకి ఇష్టమైన బిర్యానీ అనమాట ఇది. చూడండి, some of the world world's favourite people have enjoyed the world's favourite biryani అనమాట. వీళ్ళ ఫేవరెట్ బిర్యానీ అంట. ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ వీలు పడదులే, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పేస్తే మేము జిస్మత్ జైలు మండికి అయితే వెళ్ళామండి. ఆల్రెడీ ఇక్కడికి నేను వచ్చాను, పిల్లలకు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇక్కడికైతే మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చానండి. ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే మిస్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. ఇందులో సాంగ్స్ పెట్టారండి, సాంగ్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. సాంగ్స్ వినుకుంటూ ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సో వీడియోనైతే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
మేము అదే అంటే
లేడీస్ కదా ఇంకోటి రావాలిగా.
మమ్మీ, ఇది ఒక్క మంది ఆర్డర్ చేసిరా?
మళ్ళీ వస్తుంది వస్తుంది బాధపడు.
నాకు ఒకసారి
అమ్ములు.
ఆగు, కూర్చో, వస్తుంది.
వస్తుంది వస్తుంది, ఇంకోటి వస్తుంది అది మళ్ళీ.
అక్క చెరువు.
ప్లేట్ ఇచ్చిండా? చందనాకు పెట్టి కదా.
ఇలా పెట్టుకుంటావు, అలాగే తెచ్చుకున్నా నువ్వు అలానే తింటావా?
ఉంది. అమ్ములు, అమ్ములు ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
ఇన్ని రోజులు
తీయదాన్ని అమ్ములు.
కెమెరా అడ్డు వచ్చిందే.
తినే పెడుతున్నావా?
నాలుగు రోజుల తర్వాత మన ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ టైం ఇట్లా రావడం. మండికి ఎప్పుడు విడివిడిగా పెట్టాం కానీ.
ఖర్చు వేసుకో, డ్రెస్ మీద కింద ఖర్చు వేసుకో. లే. అడుగుతుంది ఒక పెడుతుంది.
చందు తింటున్నావా చందు?
అలా చొక్క
అంటే అది
తీసుకో.
బాగుంది, తిను.
మరి వాళ్ళకి ఇయ్యలేదు ఎందుకే?
ఇయ్యమంటే ఇయ్యలేదు, ప్లేట్లో పెట్టమంటే పెట్టట్లే.
అలా
వాటర్ కావాలంటుంది కదా మీకు?
వీడియో తినాలి.
వాటర్ కావాలి కదా?
బాగుంటాయి. నువ్వు
తినొచ్చుగా, ఇవి బాగున్నాయి.
నన్ను తింటావా అది? మణికంట.
వాడు తినలేదు.
రెడీ.